కేంద్ర ప్రభుత్వం గురువారం రోజు 157 ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్స్ మందులను నిషేధించింది. వీటిలో యాంటీబయాటిక్స్, నొప్పి నివారణ, maltivitamin మందులు కూడా ఉన్నాయి. ఈ జాబితాల్లో ఏ ఏ మందులు ఉన్నాయో, అలానే మీరు అందులో ఇవి వాడుతున్నారు లేదో ఆ కాంబినేషన్స్ అనేవి తెలుసుకోండి. ఈ వీడియో తెలుసుకోబోయే ముందు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మేము కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే, కేంద్ర ప్రభుత్వం గురువారం రోజు 156 ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్స్ మందులను నిషేధించింది. వీటిలో యాంటీబయాటిక్స్, నొప్పి నివారణ, maltivitamin మందులు కూడా ఉన్నాయి. ఈ మందులు ఆరోగ్యానికి ముప్పు కలిగిస్తున్నాయని పరిశోధనలో తేలింది. ఈ క్రమంలో ఈ మందుల తయారీ, విక్రమం, పంపిణీని పూర్తిగా నిషేధిస్తున్నామని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. నిషేధించబడిన FDC మందులలో యాంటీబయాటిక్స్, యాంటీ అలర్జీలు, పెయిన్ కిల్లర్స్, మల్టీవిటమిన్లు, జ్వరము, అధిక రక్తపోటు కోసం ఉపయోగించే మందులు ఉన్నాయి. డ్రగ్ టెక్నికల్ అడ్వైజరీ బోర్డు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ సిఫార్సుల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు నోటీసులైతే పేర్కొన్నారు. ప్రధాన FDC ఔషధాల జాబితాలో మెఫెనమిక్ యాసిడ్ కూడా చేర్చబడింది. ఈ మందుల వివిధ పరిస్థితుల్లో నొప్పి, వాపును తగ్గించడానికి ఉపయోగిస్తారు. Omeprazole magnesium, dicyclomine HCl supplements వీటిని కడుపు నొప్పి చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. ఈ నిషేధిత జాబితాల్లో aceclofenac 50 mg plus paracetamol 125 mg combination tablets అయితే ఉన్నాయి. ఈ జాబితాలో ఇంకొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. అవి మీరు యూస్ చేస్తున్నారా లేదా మీకు తెలిసిన వాళ్ళు యూస్ చేస్తున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకొని ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నేను స్లైడ్స్లో పెడతా ఉంటాను, చెక్ చేసుకోండి. ఈ జాబితాలో mefenamic acid plus paracetamol injection, cetirizine HCl plus paracetamol plus phenylephrine HCl, levocetirizine plus phenylephrine HCl plus paracetamol, paracetamol plus chlorpheniramine maleate plus phenyl propanolamine, mefloquine dihydrochloride 25 milligrams ఉన్నాయి. దీంతో పాటు పారాసెటమాల్, ట్రమడాల్, టౌరిన్, కెఫిన్ కలయికను కూడా కేంద్రం నిషేధించింది. ట్రమడాల్ ఓపియాయిడ్ ఆధారిత నొప్పి నివారణి, లివర్ను నయం చేసే మందులు. ఇతర ఎఫ్డిసిలలో సోడియాక్సికాలిక్ యాసిడ్, మెటాఫార్మిన్ HCl కలయిక ఉంది. డయాబెటీస్తో బాధపడే వారికి ఫ్యాటీ లివర్ చికిత్సకు దీనిని ఉపయోగిస్తారు. చర్మ వ్యాధులను నివారించడానికి, చికిత్స చేయడానికి పోవిడోన్ అయోడిన్ మెట్రోనిడాజోల్ కలబంద సప్లిమెంట్ని ఉపయోగిస్తారు. ఈ మందులు కూడా నిషేధం. సోడియం ఆక్సికోలిక్ యాసిడ్, మెటాఫార్మిన్ HCl FDCల ప్రధాన బ్రాండుల్లో ఎరియస్ లైఫ్ సైన్సెస్ ద్వారా తయారు చేయబడిన హిప్రిక్సా ఎం మాత్రలు ఉన్నాయి. మ్యాక్సినా బయోటెక్స్ మెకాడిన్ AM ointment, Medicure Pharma's Poviol M ointment, povidone iodine metronidazole కలబంద మిశ్రమం మోతాదులకు సాధారణంగా అందుబాటులో ఉన్న ఉదాహరణలు. ఉపయోగించటం వల్ల ఏమవుతుందంటే ఔషధానికి సురక్షితమైన ప్రత్యామ్నాయాలు అందుబాటులో ఉన్నప్పటికీ ఈ FDCలను ఉపయోగించటం వల్ల పెద్ద సంఖ్యలో ప్రజలు ప్రమాదంలో పడే అవకాశం ఉందని మంత్రిత్వ శాఖ తెలిపింది. DTAB ఈ ఔషధ వాదనలను సమర్థనీయమైనగా గుర్తించలేదని, రోగికి కలిగే ప్రయోజనాల కంటే వాటి వల్ల కలిగే నష్టమే ఎక్కువ అని ఉంటుందని నోటీసులో పేర్కొంది. దీంతో పాటు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ చట్టం 1940లోని సెక్షన్ 26A ప్రకారం ఈ FDC తయారీ, అమ్మకం లేదా పంపిణీని నిషేధించటం తప్పనిసరి అని మంత్రిత్వ శాఖ అయితే స్పష్టం చేసింది. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఈ వీడియోని మొత్తం చూసి వీటిలో మీ కాంబినేషన్స్ ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకొని ఇక నుంచి అయితే అవి వాడొద్దని చెప్తున్నారు. కాబట్టి ఆ కాంబినేషన్స్ ఏంటో నేను స్లైడ్స్లో పెట్టేశాను, చూడండి. వీడియో నచ్చితే కంపల్సరిగా తప్పనిసరిగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. ఇది చాలా మంచి ఇన్ఫర్మేషన్, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.